మీరు దేవుణ్ణి చూడడం కాదు, మీరే దేవుణ్ణి చూపించేటట్టుగా దేవుడు మిమ్మల్ని మనల్ని అందరినీ కూడా చేస్తాడు. అందుకే యేసుప్రభు వచ్చాడు. అందుకే యేసుప్రభు శరీరధారి వచ్చాడు. కాబట్టి యేసుప్రభు యొక్క రాకలోని పరమార్థం ఎరగకుండా మేము ఆయన్ని ప్రకటిస్తున్నాం, అదేదో సేవ చేస్తున్నాం అని చాలామంది భ్రమపడుతున్నారు. మతం మార్చేస్తున్నారే కానీ ప్రభువు యొక్క మార్గంలోకి తీసుకురావట్లేదు. మతం మారుస్తున్నారు కానీ సత్యం అనేది వారిలో కనబట్టలేదు. మతం మారుస్తున్నారు కానీ ఆ జీవితం, ఆ జీవం అనేది, ఆ యేసు ప్రభులో ఉన్న జీవం అనేది వారిలో కనబట్టలేదు. మతం మారుస్తున్నారు కానీ ఆ దేవుళ్ళో ఉన్నటువంటి ఆ ప్రేమ అని ఆ మంచి లక్షణం విశ్వాసుల్లో కనబట్టలేదు, దేవుణ్ణి నమ్మిన వారిలో కనబడతలేదు. అందుకే దేవుడు ఎవరికి కనపడకుండా పోయాడు. అందుకే అంటాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఏమి చేశారు? దేవుని మహిమను పొందలేకపోయారంటే అర్థం ఏంటి? పాపం చేయటం వల్ల దేవుణ్ణి చూడలేకపోతున్నారు. యెషయా గ్రంథంలో అంటాడు, ఆ విననేరకు ఉన్నట్లు ఆయన చెవులు మందము కాలేదు, రక్షింపనేరకు ఉన్నట్లు ఆయన చేతులు కురచ కాలేదు. కానీ మీకును దేవునికి విరోధంగా అడ్డం వచ్చినాయి ఏంటంట? పాపములు. అవి ఏం చేసాయంట? గోడలాగా మన మరుగు చేసేసాయంట. ఆయన ఆయనను మనం చూడలేకుండా మన కన్నులు మెరకలైపోయినాయి, అంధకారం గమ్మేసింది. ఏమండి? కాబట్టి మన పాపాలు ఆయనకి మనకు ఏం చేయి అడ్డుకు వచ్చేసాయి. కాబట్టి ఆయన మహిమను మనం ఏం చూడలేకపోతున్నాం, కనుగొనలేకపోతున్నాం, తెలుసుకోలేకపోతున్నాం. అందుకనే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేవుని మహిమను, దేవుని ఆయన స్వరూపాన్ని ఏం చేశాడు? ఆయన బయలుపరిచాడు, దేవుని బయలుపరిచాడు. కాబట్టి ఆయనను నమ్ముకున్న వాళ్ళు ఎలాగూ దేవుణ్ణి చూపిస్తారో, ఎలాగూ దేవుణ్ణి చూడగలుగుతారో, దేవుణ్ణి ఎరగగలుగుతారో, అదే పిల్లరా మనం ఈరోజు వినబోతున్న సందేశం అన్నమాట. ఏ మానవుడును అన్నాడు చూడండి, ఏ మనుష్యులలో ఎవ్వడును ఆయన చూడలేదు. ఎప్పుడు చూడలేదు, ఎవడో చూడలేదు, అసలు చూడ నేరడు అంటే చూడడం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే నిజంగా దేవుణ్ణి చూసినోడు ఏమవుతాడంట? చచ్చిపోతాడంట. చూడండి నిర్గమకాండము ముప్పై మూడు అండి, ముప్పై మూడు ముప్పై మూడు ఇరవై. మరియు ఆయన, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడనెను. ఈ మాటకు అర్థమేంటి తెలుసండి? అసలు దేవుణ్ణి చూసిన నరుడు అన్నవాడు బ్రతికే ఛాన్స్ లేదు.
చాలామంది అనుకుంటారు, నాకు దేవుడు కనబడితే అసలు సమస్య ఉండదు కదా, ఆ దేవుడు ఏదో ఒకసారి మన కల్లోనో ఇల్లోనో ఎక్కడొక్కడ కనిపించేస్తే వదిలిపోద్ది కదా, ఆయన కనబడకుండా ఎందుకు ఈ బాధలు పెడుతున్నాడు మనల్ని, బొమ్మను చేసి ప్రాణం పోసి వేడుకు చూస్తున్నాడంట, ఆడుకుంటున్నాడంట. ఇలా పాటలు రాసేశారు. ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా దేవా, ఏంటది ఉంటే నువ్వు కళ్ళు మూసుకున్నావా, నీకు కనబడతలేదా ఈ దుర్మార్గాలు, కనబడతలేదా ఈ మోసాలు, కనబడతలేదా ఈ మనుషుల దుర్మార్గం, ఈ యొక్క పాపం కనబడతలేదా, కళ్ళు మూసుకున్నావా, ఉన్నావా అసలు ఉన్నావా అంటున్నాడు మనిషిని. ఎవరు మనిషి? దేవుణ్ణి. కానీ దేవుడు అంటున్నాడు, ఒరే బాబు, చూసిన ఏ నరుడు బ్రతకడు, ఉన్నావంటే ఉన్నానని ఆయన ముందుకు వచ్చాడనుకో, వీడు గుండెకి చచ్చిపోతాడు. అంత బలహీనమైంది మానవ గుండె. ఎందుకంటే చాలామంది చూడండి, ఇప్పుడు కరోనా తగ్గిన తర్వాత పాపం ఆ వ్యాక్సిన్ల వల్ల అలా రకరకాలు అంటున్నారు, సైడ్ ఎఫెక్ట్లు వచ్చి ఆ ఏదో చిన్న చిన్న పని చేస్తూ సడన్గా గుండెపోటు వచ్చి ఏం చేస్తున్నారు, చచ్చిపోతున్నారండి. చాలామంది గుండె బలహీనమైపోయింది. కనుక అంత బలహీనుడైన మనుషుడు నిజంగా యేసుప్రభు ప్రత్యక్షమయ్యాడు అనుకోండి, చచ్చిపోతామండి, భయపడి చచ్చిపోతాం. ఇంకో మాట చెప్తున్నాను, దెయ్యం కనపడినా మనిషి చచ్చిపోతాడు, దేవుడు కనపడినా మనిషి చచ్చిపోతాడు. ఎందుకని అర్థమైందండి? నేను చెప్పేది అర్థమవుతుందమ్మా? ఎవ్వరు ఎప్పుడు కూడా దేవుణ్ణి చూడలేదు, చూసే అవకాశం కూడా లేదు. చూసిన ఏ నరుడు కూడా బ్రతకడు. ఎందుకంటే ఇక్కడ మోషే అనేటువంటి భక్తుడు ఆయన అడిగాడు అనమాట, నాయన నీ మహిమని నేను చూడాలి, నాకు అదొక్కటే కోరిక, నాకు చూపించన్నాడు. అప్పుడు చెప్తున్నాడు, బాబు నా మంచితనం అంతా నీ ఎదుట నేను కనపరుస్తాను, నా దైవత్వం అంతా కూడా నీ ఎదుట కనపరుస్తాను, నీకు నేను చూపిస్తాను, కానీ నువ్వు నన్ను చూడలేవు. చూస్తే ఏ నరుడు కూడా, చూసిన నరుడు అంటే శరీరంలో ఉన్నవాడు బ్రతకడండి. కానీ ఎప్పుడు చూస్తాం యేసుప్రభుని తెలుసా? ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్తాం. అప్పుడు ఆయన ఎలా ఉన్నాడో అలాగే మనం కూడా ఉంటాం. ఆయన శరీర ఆయన మహిమ గల శరీరానికి సమరూపము గలదానిగా మనం కూడా మహిమ గల శరీరం వస్తుంది. అప్పుడు ఆయన ఎలా ఉన్నాడో అలా చూస్తాం, ఆయన ఎలా ఉన్నాడో మనం కూడా అలాగే ఉంటాం. అర్థమైన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. అండి, యేసు ప్రభువుని చూడాలనుకుంటున్నారా? అయితే యేసు ప్రభు చూడటమే కాదండి, యేసు ప్రభు ఎలా ఉంటాడో మనం కూడా అలాగే ఉంటాం. ఇప్పుడు నల్లగా ఉన్నామని అక్కడ నల్లగా ఉండమండి, ఇక్కడ పొట్టుగా ఉన్నామని అక్కడ పొట్టుగా ఉండమండి. అక్కడ అందరూ సమానమే. ఇక్కడ పెద్ద కులం అని చెప్పేసి అక్కడ సెపరేట్గా ఏమీ ఉండదండి. అగ్ర కులం అని లేకపోతే అంటరానుడని అక్కడ ఏమి ఉండదండి. అందరికీ ఒకటే వస్త్రం, మహిమ వస్త్రం, అందరికీ ఒకటే దేహం, మహిమ దేహం, అందరి స్వరూపం యేసు ప్రభు స్వరూపం. అందుకే అది ఆనందకరమైనటువంటి లోకం, పరలోకం, దేవుడుండే లోకం పరలోకం. అది మనం మనోళ్ళు చెప్పిన స్వర్గలోకం లాంటిది అక్కడ ఉండదు, అలాంటి స్వర్గాలు ఏమో అసలు అది అనుభవిస్తే కానీ. అందుకన్నాడు అసలు ఏమవుతుందో మనకు తెలియదు, కానీ ఆయన వచ్చినప్పుడు ఆయన్ని మనం ఎదుర్కొంటాం, అప్పుడు ఆయన ఉన్నట్లుగానే మనం ఆయన్ని చూస్తాము. అందుకని మనం ఇప్పుడు మనం ఏమై ఉన్నాం? దేవుని పిల్లలమని చెప్తున్నాడు. కాబట్టి దేవుణ్ణి చూడడం అనేది, దేవుణ్ణి చూశాననేది అన్ని అబద్ధాలే. అయితే బైబిల్లో దేవుణ్ణి చూసినట్టుగా కొన్ని సందర్భాలు ఉన్నాయి కదా, అంటే అక్కడ కనబడింది దేవుడు కాదు, దేవదూతలు మాత్రమే. దేవుని ప్రతినిధులుగా దేవదూతలు మోషేతో కానీ అబ్రహాంతో కానీ నోవహుతో కానీ మాట్లాడింది ఎవరంటే దేవదూతలు. కొన్ని సందర్భాల్లో అక్కడ వారితో మాట్లాడింది ఎవరంటే యేసు ప్రభువే వచ్చాడు. అందుకనే మీరు బైబిల్లో ఎక్కడ చూసినా కడే ప్రవక్తల గ్రంథాలన్నింటిలో చూపిస్తాను, అక్కడ ఒక కొన్ని చూపిస్తాను, ఒకసారి చూడు చూడండి. యిర్మీయా గ్రంథం చూద్దాం, బాగా తెలుస్తుంది. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము నాలుగో వచనం చూడండి. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై అని ఉందా? తర్వాత పదకొండవ వచనం చూడండి. మరియు యెహోవా వాక్కు అంటే దేవుని వాక్యం ప్రత్యక్షమైంది అంటున్నాడు. అర్థమైందా మీకు? ఇలాగా మీకు యిర్మీయా గ్రంథం అంతా అంతే, యెహెజ్కేలు గ్రంథం అంతా అంతే. చూడండి, యెహెజ్కేలు ప్రవక్త ఏమన్నాడు చూడండి. యెహెజ్కేలు తర్వాత యిర్మీయా గ్రంథం తర్వాత యెహెజ్కేలు, దానియేలు గ్రంథంలో అది ఉండదు, ఎందుకంటే అది ఆ గ్రంథం వేరు. మూడో వచనం చూడండి. యెహోవా వాక్కు బూజీ కుమారుడును యాజకుడునకు యెహెజ్కేలునకు ప్రత్యక్షము కాక. కనబడిందా యెహోవా వాక్కు? తర్వాత మూడో అధ్యాయం పదహారు వచనం చూడండి. ఆ ఏడు దినములు జరిగిన తర్వాత యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై అన్నాడా? ఇలా మీరు ఏ గ్రంథం తీసినా తర్వాత యెహెజ్కేలు గ్రంథం తర్వాత ఉన్న గ్రంథం హోషియా గ్రంథం తీయండి. దానియేలు గ్రంథం తర్వాత హోషియా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం చూడండి. బెయేరి కుమారుడైన యోషియాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. మీరు గమనించాలి, అంటే ప్రతి తరములోనూ కూడా దేవుని వాక్యము ప్రత్యక్షమవుతూ వస్తుంది. వాక్యము వారితో మాట్లాడుతూ ఉంది. ఆ వాక్యం ఎవరు? ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద వాక్యం ఏమై ఉన్నాడు? దేవుడై ఉన్నాడు. అంటే యేసు ప్రభు వారే దేవుని వాక్యమై ఉన్నాడు. వాక్యమైనటువంటి ఆయన ప్రత్యక్షమవుతూ వచ్చాడు. తర్వాత ఇలా మీరు ఏ గ్రంథం చూసినా సరే అంతే. యోవేలు గ్రంథం ఉంది, నెక్స్ట్ చూడండి మొదటి వచనం. పెతూయేలు కుమారుడైన యోవేలునకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. చూడండి, ప్రతి ప్రతి ప్రవక్తకు ప్రత్యక్షమైంది ఎవరు? యెహోవా వాక్కు. తర్వాత ఆమోసు గ్రంథం, అదే మీకు కనబడుతుంది. తర్వాత యోనా గ్రంథం, యోనా గ్రంథం మొదటి అధ్యాయం ఒకటో వచనం చూడండి. యెహోవా వాక్కు అమితై కుమారుడైన యోనాకు ప్రత్యక్షమయ్యేలాగు సెలవిచ్చెను. మొదటి వచనంలోనే ఉంది.
తర్వాత మీకా గ్రంథం ఉంది చూడండి, లాస్ట్లో మొదటి వచనం, మొదటి అధ్యాయం మొదటి వచనం, మీకాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు, మీకాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఇలా మీరు చూసుకుంటూ వెళ్ళిపోతే హబక్కూకు గ్రంథంలో మొదటి వచనంలో ఏముంది? ప్రవక్త హబక్కూకు నొద్దకు దర్శన రీతిగా వచ్చిన దేవోక్తి. దేవోక్తి అన్న దేవుని మాట అన్న ఒకటే కాబట్టి ఇక దేవోక్తి అన్నాడు. తర్వాత హగ్గయి గ్రంథంలో మొదటి అధ్యాయం మొదటి వచనం, యెహోవా వాక్కు యెహోషు యెహోషువకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. చూసారా? రెండవ అధ్యాయం మొదటి వచనం, ఏడవ నెల ఇరవై ఒకటవ దినమున యెహోవా వాక్కు ప్రవక్తయకు హగ్గైకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా అని మనం చూస్తున్నాం. ఇక జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం, యెహోవా వాక్కు ప్రత్యక్షమై అని జకర్యాకు సెలవిచ్చినదేమనగా అని మనం చూస్తున్నాం. ఇలా మీరు ఏ గ్రంథం చూసినా మలాకి వరకు కూడా ప్రతి దాంట్లో ప్రతి గ్రంథంలో ఏం కనబడుతుంది అంటే, మలాకి చివరి పుస్తకం మొదటి అధ్యాయం మొదటి వచనం, ఇశ్రాయేలీయుల గురించి మలాకి ద్వారా పలకబడిన యెహోవా వాక్కు, యెహోవా సెలవిచ్చినదేమనగా నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. కానీ వాళ్ళు ఏమంటున్నారు? ఏ విషయంలో నీవు మా ఎడల ప్రేమ చూపితువని చూపితువందరు అన్నాడు. ఆయన ఏమంటున్నాడు? బాబు ఎంత ప్రేమ చూపించాను, మీ ఎడల ప్రేమ చూపానంటే మనుషులు ఏమంటున్నారు? ఏ విషయంలో చూపించా ప్రేమ? మా వాడికి ఇదిగో పెళ్ళి అవ్వట్లేదు, వాడికి అప్పుడైతే ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి వాడికి. ఇదిగో మా అమ్మాయికి పిల్లలు పుడతలేదు, పెళ్ళి ఐదేళ్ళు అయిపోయింది, ఏం చూపించా ప్రేమ అన్నట్టుగా ఇలా ఉందన్నమాట. ఏందో రా పుట్టిన కానీ ఏదో ఊహ తెలిసిన కానీ కష్టపడితేనే ఉన్నాం, ఆ ఏదో ఇంటి మీద కనీసం రేకేసుకెళ్ళిపోతున్నాం, ఇల్లు లేదు వాకలు లేదు, ఇలా రకరకాలుగా ఉన్నదాని విలువ తెలియక, ఇచ్చిన జీవితం యొక్క విలువ తెలియక, దేవుడిచ్చే ఊపిరి విలువ తెలియక, ఆరోగ్యం విలువ తెలియక. మన పూర్వీకులు ఎప్పుడు అన్నారు ఆరోగ్యమే మహాభాగ్యం. ఈరోజు ఆరోగ్యానికి మించిన భాగ్యమేమీ లేదండి. మీ దగ్గర కోట్ల రూపాయలు ఉండి మీకు క్యాన్సర్ రోగం వస్తే ఆ కోట్లు ఎందుకు పనికిరావు, ఆ క్యాన్సర్ని తీసేయలేవు, ఒక సమయం వస్తే బతికించలేవు ఆ కోట్ల రూపాయలు. కానీ ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా రానటువంటి ఆరోగ్యం ఉందనుకోండి, అంటే ప్రపంచంలో మీరే బాగా డబ్బున్న వాళ్ళు ఐశ్వర్యవంతులు అనమాట. ఒకటి ఆరోగ్యం గలవాడు ఐశ్వర్యవంతుడు, రెండు అప్పు లేనివాడు ఐశ్వర్యవంతుడు. ప్రస్తుత సమాజంలో అప్పు లేనివాడే ఐశ్వర్యవంతుడు. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. మూడు అసలు విషయం ఏంటంటే దేవుని కృపా మహదైశ్వర్యాన్ని బట్టి యేసుక్రీస్తును సంపాదించుకున్నవాడు సకల ఐశ్వర్యములు కలిగినటువంటి వాడు, సకల ఐశ్వర్యాలకు కారణభూతుడైనటువంటి యేసుక్రీస్తును కలిగిన వాడు ఆశీర్వాదానికి వారసుడు, ఆశీర్వదించడానికి అర్హుడు. ఆశీర్వాదం పొందడమే కాదు, మన ఆశీర్వ ఎదుటి వారిని ఆశీర్వదించేటువంటి స్థితిలోకి దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. పుచ్చుకునేవారుగా కాదు, ఇచ్చేవారుగా ప్రభు మనల్ని చేస్తాడు.
అంత గొప్పవాడు యేసు ప్రభు అండి. మరి అసలు విషయం చెప్పాలి కదా, ఒక వాక్యం రెండో వచనం చూడండి. లూకా సువార్త మూడో అధ్యాయము రెండో వచనం కూడా చదువుదాం. అన్నయు కయపయు ప్రధాన యాజకులుగాను ఉన్న ఉన్న కాలమున అరణ్యములోనున్న జెకర్యా కుమారుడైన యోహాను నద్దకు దేవుని వాక్యం వచ్చెను. దేవుని వాక్యం ఎక్కడికి వస్తుందో చూసారా? అరణ్యములో ఉన్నాడట యోహాను. ఆయన దగ్గరికి ఏమొచ్చిందండి? దేవుని వాక్యం వచ్చింది. తాటిపర్రులో ఉన్నటువంటి మీ అందరి దగ్గరికి ఈ రాత్రి ఏమొచ్చింది? దేవుని వాక్యం వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఇంట్లో కూడా ప్రతిరోజు ప్లేట్లోకి భోజనం వచ్చింది. భోజనం వచ్చిందంటే ఎంతమంది కష్టపడి ఉంటారు? కందిపప్పు పండించడానికి ఎంతమంది కష్టపడ్డారు? కారం పండించడానికి ఎన్ని ఎంతమంది రైతులు కష్టపడ్డారు? ఏమండి, ఉప్పు తయారు చేయడానికి ఎంతమంది కష్టపడ్డారు? అందులో ఒక్కొక్క దినుసు, ఒక్కొక్క కూరగాయ, ఏమండి, బియ్యం పండించడానికి ఒక రైతు ఎంతోమంది కష్టం, ఎంతో వాతావరణం అనుకూలపరిచి తుఫాన్లు అన్నీ దాటి కదా, వరదలు లేకపోతే తుఫాన్లు అన్నీ దాటి అది చివరికి అది మిల్లు మిల్లుకెళ్ళి తర్వాత అది బియ్యం కింద తయారయ్యి మళ్ళీ అది ప్యాక్ చేసుకొని అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? మన కొండలోకి వచ్చి ఆ కొండలో ఉడికి ఆ మళ్ళీ దానికేమో గ్యాస్, దానికి ఒక పొయ్య, దాన్ని ఏర్పాటు ఏంటండి ఇదంతా? ఇలాగ అనేక రకాలుగా అది ఏమైంది? భోజనం కింద తయారయ్యి ఎక్కడికి వచ్చింది? మన ప్లేట్లోకి వచ్చింది. ప్లేట్లోకి వచ్చిందంటే మనం ఏం చేయాలి ఇప్పుడు? తండ్రి, ఎందరికో ఇటువంటి ఆహారం లేదు, నాకు ఇచ్చావు, మీకు స్తోత్రాలు, మీకు thanks తండ్రి. ఇది తింటున్నప్పుడు నాకు ఆరోగ్యం కలగజేయి, నాకు బలాన్ని, నాకు శక్తిని, నిన్ను స్తుతించేటువంటి ఆ నీ బిడ్డగా నన్ను ఆశీర్వదించు, లేని వారికి ఈ ఆహారము అనుగ్రహించు అని చెప్పి ఆయనకు స్తోత్రాలు చెల్లించి మీరు దాన్ని తీసుకున్నప్పుడు మీకు మంచి ఆరోగ్యము అది ఇస్తుంది. అందులో ఏటువంటి దోషమున్నా కూడా అన్నాడు, ప్రార్థన వలన, వాక్యం వలన ఆ అందులో ఉన్న దోషం పోతుంది, ఆ ఆహారం ఏమవుతుంది అన్నాడు? పవిత్రమవుతుంది అని చెప్పాడు. కాబట్టి మీరు ఆహారంలో ఉన్న దోషాన్ని మీరు ప్రార్థన ద్వారా ఏం చేయాలి? స్తోత్రాలు చెల్లించడం ద్వారా మీరు ఆ దోషాన్ని పోగొట్టుకుని తినాల. అందుకే మన పూర్వీకులు ఏమన్నారంటే అన్నం దైవ స్వరూపం అన్నారు. అందుకే ఏంటంటే అన్నం, అన్నాన్ని, ఆహారాన్ని దైవ స్వరూపం అన్నారు. కానీ దేవుడు ఏమన్నాడు? జీవాహారము నేనే అంటున్నాడు ఆయన. యేసు ప్రభు ఏమంటున్నాడు? జీవాహారము నేనే అన్నాడు ఆయన. ఆహారం ఆయనే. కాబట్టి దేవుని వాక్యం మీ దగ్గరికి వచ్చింది. ఆ వాక్యం ఏం చెప్తుందంటే, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. ఇప్పుడు యోహాను రాసిన మొదటి పత్రిక ఇందాక వాక్యపఠనం చదివారు కదా, అది వివరించాను అనుకోండి, అయిపోయినట్టు. కాబట్టి మీకు దేవుడి గురించి బాగా, దేవుని ప్రేమ గురించి తెలియాలంటే యోహాను సువార్త, యోహాను రాసినటువంటి పత్రికలు చదవండి, ఎక్కువ సార్లు చదవండి, అర్థమయ్యే వరకు చదవండి, గ్రహింపు కలిగేటట్టు చదవండి, ఇతరులకు చెప్పేటట్లుగా, మీకు అర్థమయ్యేటట్లుగా దేవుడు మీ హృదయంలో వాటి భద్రపరిచే విధంగా మీ జీవితంలోకి ఈ మాటలు వచ్చేసి మీరు అసలు యేసు ప్రభులాగా మిమ్మల్ని మార్చేస్తాయి ఈ మాటలు. అంత అద్భుతమైన మాటలు ఈ యోహాను యొక్క పత్రికల్లో రాయబడి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఏడో వచనం, నాలుగో అధ్యాయము ఏడో వచనం, ప్రియులారా మనము ఒకడినొకడు ప్రేమింతుము. అసలు ఒకరినొకడు ప్రేమించాలి ప్రతి మనిషి కూడా. ఎందుకంటే ప్రేమ దేవుని మూలముగా కలుగుతున్నది. ప్రేమ కలగడానికి మూలం ఎవరండి? ఇది చాలా మీకు అవసరమైంది. ఇది మతం కాదు, లేకపోతే ఇది ఏదో ఏదో కాదు. దీ దీనికి మతంతో సంబంధమే లేదు అసలు ఈ మాటకి. మనిషి మనిషిని ఏం చేయాలి? ఒకరిని ఒకరు ఏం చేయాలి? ప్రేమించాలని చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? అక్కడ అంటున్నాడు ప్రేమించు, ప్రేమ దేవుని మూలంగా కలుగుతుంది. అందుకే ఇందాక చెప్పాను, ప్రతి జీవరాశిలోనూ ప్రేమ ఉంది, ప్రకృతిలో ప్రేమ ఉంది. అది ఏం చేస్తుంది? మనకు సేవ చేస్తుంది, మనకు సహాయం చేస్తుంది, అవసరమైతే మన కోసం అది చచ్చిపోతుంది. చికెన్ తినేస్తున్నావు, కానీ నువ్వు కోడిని ఎందుకు చంపుతున్నావు? కోడి నీ కోసం ఎందుకు చచ్చిపోవాలి? మేక నీకు ఎందుకు నీ కోసం ఎందుకు చచ్చిపోవాలి? తోటకూర నీ కోసం ఎందుకు చచ్చిపోవాలి? యేసు ప్రభు ప్రేమ అందులో ఉంది. కలిగి ఉన్నది ఏది? చికెన్ యేసు ప్రభు ద్వారా కలిగింది, తోటకూర యేసు ప్రభు ద్వారానే కలిగింది, కందిపప్పు యేసు ప్రభు నుండే కలిగింది. కాబట్టి మాకు ఏమిచ్చాడు దేవుడు అనద్దు. ఊపిరి, ఆయన ఊపిరిని జీవమును సమస్తమును దయచేవాడు. మనుషుల్లో ఎవరికైనా దూరంగా లేడు. ఆయన స్వరూపం నీలో నాలో ఈ ప్రకృతిలో ప్రతి అణువున ఉన్నాడు. అందుకన్నాడు, మీకు దేవుడి గురించి తెలియాలా? అయితే జగదుత్పత్తి మొదలుకొని, జగదుత్పత్తి ఈ యొక్క సృష్టి ఆరంభమైనది మొదలుకొని సృష్టించబడిన ప్రతి వస్తువును మీరు ఆలోచన చేస్తే ఆయన దైవత్వము నిత్య శక్తి మీకు అర్థమవుతాయి అన్నాడు. అంటే దైవ లక్షణాలు, అలాగే నిత్య శక్తి అంటే గతంలో చెప్పాను మీకు క్రిస్మస్లో, ఇదే క్రిస్మస్లో ఆయన శక్తి నిత్య శక్తి. సూర్యుడు చూడండి ఎన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నాడు, చంద్రుడు చూడండి ఎలా ఉన్నాడు, భూమి చూడండి ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఎంతమందికి ఆహారం ఇస్తుందో. బాబు నేను పండలేను బాబు అందా. గాలి ఎంతమందికి ఊపిరిస్తుంది, నీరు ఎంతమంది ఆ దాహం తీరుస్తుంది, ఎంతమంది శరీరాలను శుభ్రం చేస్తుంది, పరిశుద్ధపరుస్తుందా లేదా, శరీరాలని బాగు చేస్తుంది, శుద్ధి చేస్తుంది, బట్టలు ఇళ్ళు అన్ని కడిగేస్తున్నావు. ఎవరిచ్చారు నీకు ఈ వాటర్? ఆ వాటర్ లేని వాళ్ళు కొన్ని చోట్ల ఏమంటే మురికి నీళ్లు తాగుతున్నారు, కొన్ని చోట్ల రోగాలు వచ్చే విధంగా నీళ్లు తాగుతున్నారు. ఏమంటే భయంకరంగా వాళ్ళ కాళ్ళు చేతులు వంకరలు వచ్చేస్తున్నాయి కొన్ని ప్రదేశాల్లో. మరి మనకి ఎంత మంచి నీరు దొరుకుతుంది, మనకు విలువ తెలియట్లేదు, దేవుణ్ణి ఎప్పుడు స్తుతించట్లేదు.
ప్రభువా, అన్ని సమృద్ధిగా మంచి నీరు, మంచి గాలి, మంచి వాతావరణం ఉన్న ప్రదేశంలో, ప్రాంతంలో, గ్రామంలో పుట్టించావని స్తోత్రాలు చెప్పట్లేదు మనం. ఇంకా ఏదో దేవుడు ఇవ్వలేదని ఆయన మీద సనుగుతున్నాం ప్రియులారా. ఆలోచన చేయండి. ఇక్కడ చెప్తున్నాడు, ప్రేమ దేవుని మూలంగా కలుగుతున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుణ్ణి ఎరుగును. ఎవడు దేవుణ్ణి ఎరిగిన వాడంటే ఎవడైతే దేవుడులాగా ప్రేమిస్తున్నాడో వాడే దేవుణ్ణి ఎరిగినాడు. మిగిలిన ఎవరికి దేవుడు తెలియదు, కన్ఫామ్. కాబట్టి దేవుడి గురించి చెప్పేసి వాళ్ళు అందరూ ఆయనలో బైబిల్లోంచి చెప్తున్నారు, మోసపోతారు, జాగ్రత్త. నేను నా జీవితంలో నేను అనుభవించి చెప్తున్నాను, నా వ్యక్తిగత అనుభవంతో చెప్తున్నాను. నేను యేసు ప్రభువుని, ఆయన వాక్యాన్ని అనుభవించి ధ్యానించి, ఏమండి సుమారు ముప్పై ముప్పై సంవత్సరాలు అయిపోతుంది, ఇరవై ఏడు ముప్పై సంవత్సరాలు అవుతుంది నేను యేసు ప్రభువుని నమ్ముకుని తెలుసుకొని. అప్పటి నుంచి చూస్తున్నాను, ఎవరిలోనూ కూడా క్రీస్తు తత్వం అనేది కనబడతలేదు. అయితే లేదా బైబిల్లో అద్భుతంగా ఉంది ఆయన ప్రేమతత్వం, ఆయన ప్రేమ స్వరూపం. ప్రియులారా, ఉన్నా కూడా అది పాస్టర్లో కనబడతలేదు, విశ్వాసంలో కనబడతలేదు. అందుకే మతం పెరిగింది కానీ, మత వ్యాప్తి జరిగింది కానీ, మత ప్రచారం జరిగింది కానీ దేవుని పిల్లలు అనేవాళ్ళు ఎక్కడా కనబడతలేదు ప్రియులారా. వాళ్ళు అందరికీ కనబడరు ప్రియులారా. మీరు గమనించండి, మనము దేవుని పిల్లలమే. ఎందుకంటే ఇక్కడ అంటాడు మూడో అధ్యాయం చూడండి ఒకసారి, మూడో అధ్యాయం ఒకటో వచనం, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించును. చూడండి, దేవుని పిల్లలకి ప్రేమను అనుగ్రహించాడు. అది ఎలాంటి ప్రేమో తెలుసా? మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనల్ని ఎరగదు. అంటే నిజంగా మనం దేవుని పిల్లలమైతే లోకం మనల్ని అసలు ఎరగదు. ఎందుకో తెలుసా? తర్వాత మాట చూడండి, ఏలయనగా లోకము ఆయనను ఎరగదు, ఎరగలేదు. దేవుణ్ణి ఎరగని వారికి దేవుడు ఎలా కనబడతాడు? కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు దేవుడా, పలానా ఆయన దేవుడా అని కూర్చుంటే అసలు ఎరగనోడు యేసు ప్రభు గురించి ఏం చెప్తాడు అతనికి చెప్పండి? కాబట్టి అందుకే అన్నాను, యోహాను పత్రిక ప్రతి అక్షరాన్ని గనక మనం అర్థం చేసుకుంటే ఇందులో ఉన్న ఆత్మజ్ఞానం, యేసు ప్రభుని గురించినట్టు సంగతులు మనకు అర్థమైతే మన జీవితం ధన్యమైపోద్ది ప్రియులారా. చూడండి, అలా చదువుతున్నప్పుడు చూడండి, అందుకన్నాడు, ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలంగా పుట్టిన వాడై దేవుణ్ణి ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు అసలు దేవుణ్ణే ఎరగడు. అన్ని దారుణాలకి కారణం ఏంటంటే దేవుణ్ణి ఎరగని వాడు కూడా దేవుణ్ణి ఎరుగుదునని దేవుడి గురించి చెప్పేస్తున్నాడు. అందుకే మతం పెరిగింది కానీ మార్గంలోనికి అందరూ రాలేదు ప్రియులారా. జీవంలోకి అందరూ రాలేదు. జీవాన్ని ప్రకటించట్లేదు, మరణాన్ని ప్రకటిస్తున్నారు ప్రియులారా. నీతికి కారణమైనటువంటి పరిచర్య జరగట్లేదు. ఏం జరుగుతుంది తెలుసా? మరణ కారణమైన పరిచర్య జరుగుతుంది. అంటే మనుషులు ఆల్రెడీ పాపములతో అపరాధములతో చచ్చిపోతే ఆ చచ్చిన వాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకొని కొత్త జీవితాన్ని ప్రారంభిస్తే వాళ్ళని మళ్ళీ చంపేస్తున్నారు వీళ్ళు. చాలా మంది మళ్ళీ చంపేస్తున్నారు ప్రియులారా. ఎందుకంటే వాళ్ళు అసలు దేవుణ్ణే ఎరగరు. చూడండి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు అన్నాడు. ఒక వ్యక్తి దేవుణ్ణి ఎరుగుదుడా ఎరగడా ఎలా గుర్తించాలి చెప్పండి? ఎలా గుర్తించాలి?
దేవుడు కనపడ్డు, నేను చూశానని చెప్తాడు, ఆడు దొంగ. గమనించాలి. హెబ్రీ పత్రిక ఒకటో ఒకటిలో అంటాడు, పూర్వకాలమందు నానా దినములలో నానా సమయములలో నానా విధములుగా మన పితరులతో మాట్లాడిన దేవుడు. ఏమంటే యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది కదా, ప్రవక్తలతో మాట్లాడాడు. ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడేంటంటే ఆ రోజు ప్రవక్తల దగ్గరికి వచ్చింది దేవుని వాక్యం యేసు ప్రభు వారే. ఈ రోజు తాటిపర్రులో మన మధ్యకు వచ్చింది దేవుని వాక్యం, ఇది కూడా యేసు ప్రభు వారే. ఆయన ఏమై ఉన్నాడు? ప్రేమ అయి ఉన్నాడు. ఏమై ఉన్నాడు? ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. కాబట్టి ప్రేమ లేనివాడు యేసు ప్రభుని ఎరగడు. చూడండి, తర్వాత చదువుదాం. మనము యేసు ప్రభు ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందు ఉంచబడిన ప్రేమ ప్రత్యక్షమైంది. గమనించాలి. ఇందాక తీతు పత్రికలో చదివా, మానవుడి ఎడ ఆయనకున్న ప్రేమ ఏమైంది? ప్రత్యక్షమైంది. ఇక్కడేమంటున్నాడు? మనము యేసు ప్రభు ద్వారా జీవించాల. మన జీవితంలో ప్రేమ ఉంటే అన్నీ సాధించినట్టే. అసలు ఏ లోటు ఉండదు మీకు. ఏమున్నా లేకపోయినా మీరు సంతోషంగా అద్భుతంగా జీవిస్తారు. ఈరోజు ఆ ప్రేమ కరువైపోయినందువల్లనే దేవుణ్ణి ఎరగనటువంటి మనుషులుగా ఉన్నారు కాబట్టే ఈరోజు రకరకాల పాపాలు, అక్రమాలు కుటుంబాల్లో, ఏమండి, ఆ దేవుడి మందిరాల్లో కూడా మోసాలు జరుగుతున్నాయి, పాపాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, మోసాలు జరుగుతున్నాయి. అంటే కారణం వాళ్ళకి ఎవరు దేవుడు, వాళ్ళకి ఎవరికి దేవుడు తెలియదు. ఈరోజు ఆశ్రమాలు ఉన్నాయి దేవుడి పేరుతో, లేకపోతే జ్యోతిష్యులు ఉన్నారు, ఏమండి, సిద్ధాంతులు ఉన్నారు. ఏమండి, వాళ్ళంతా ఎంతసేపు చెప్పినా బాత్రూమ్ మీటింగ్ కట్టేవేంటి అని చెప్తారు తప్ప నిజానికి దేవుడి యొక్క స్వరూపం వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఏంటంటే మనిషిని భయపెట్టి, ఇదిగో ఈ బాత్రూమ్ వల్ల నీకు ఏది కలిసి రావట్లేదు, ఇది తీసే అంటాడు. అది తీసినా అలా అదే పరిస్థితి. అది ఇంకో చోట కట్టమంటాడు. మనకు డబ్బులు లాస్ తప్ప ఏముండదు. ఇది మనుషులు నమ్ముతున్నారు, మనుషుల మాటలు నమ్ముతున్నారు, కానీ దేవుని మాట ఎవరు నమ్మట్లేదు. మీరు దేవుని మాట నమ్మండి. ఆ దేవుని మాటలు వినడానికే మనకు మందిరం ఇచ్చాడు దేవుడు, సంఘం ఇచ్చాడు. ఆ సంఘంలో మనం నేర్చుకునేది ఏంటంటే అసలు మనం ఎలా జీవించాలి. ఇందాక చెప్పాను కదా, ఆ మనుషులు ఎలా నడుచుకోవాలి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలో నేర్పించే కేంద్రమే సంఘం. కాబట్టి అందుకే మీరు ప్రార్థనకు రావాలి, అంతేగాని వేరే విషయంలో కాదు అని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, దేవుడు యేసు ప్రభువుని ఈ లోకంలోనికి పంపాడు, ఎందుకంటే మనం ఆయన ద్వారా జీవించాలి, ప్రేమించాలి అని చెప్పేసి. కాబట్టి మా మన యందు ఉంచిన ప్రేమ, మన యందు దేవుడికున్న ప్రేమ ప్రత్యక్షమైంది. అదే యేసు ప్రభు శరీరధారిగా రావటం. అబ్బా, దీన్ని ఎలా నమ్మమంటారంటారా? చూడండి ఏమన్నాడు, మనము దేవుని ప్రేమించితమని కాదు, ఆ మనం ప్రేమించామని యేసు ప్రభుని పంపలేదమ్మా. ఆయనే మనల్ని ప్రేమించి, ఆయనే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇదేనండి ప్రేమ. ఇందులోనే ప్రేమ ఉంది, ఇందులోనే ప్రేమ ఉంది. మనం ప్రేమించామని కాదు తల్లి, అయ్యా, తమ్ముడు, సహోదరి, చెల్లి, అమ్మ, చిన్న బిడ్డలారా, ఎవరైనా సరే అందరూ ఇది తెలుసుకోండి, ఇది తెలుసుకోండి. మనము దేవుణ్ణి ప్రేమించామని యేసుప్రభుని పంపలేదు, తండ్రే మనల్ని ప్రేమించి ఏం చేయడు. అండి మీరు మీ పిల్లలు ప్రేమిస్తేనే వాళ్ళకి భోజనం పెడుతున్నారా? మీ పిల్లలు ప్రేమిస్తేనే వాళ్ళకి పాలు ఇచ్చారా చిన్నప్పుడు? చెప్పండి. మీ పిల్లలు మిమ్మల్ని ప్రేమిస్తేనే మీరు వాళ్ళకి బట్టలు ఇస్తున్నారా? చెప్పండి. పిల్లలారా, మీరు మాట వినకపోయినా మీ అమ్మ మీకు అన్నం పెడుతుంది. అమ్మ నాకు ఇది వద్దు, నాకు చికెన్ కావాలంటున్నావే. నువ్వు ప్రేమిస్తే నీ అమ్మ చికెన్ వండిందా? నిన్ను నిన్ను ప్రేమించి ఆ అమ్మే పెట్టింది. ఆ ప్రేమ ఎక్కడిదే? తప్పు చేసినా చేసుకో. మన పిల్లలు అనుకోండి ఇంట్లో పెట్టేసుకుంటాం. మన పిల్లలు తప్పు చేస్తే, పక్క వాళ్ళు ఇంట్లో పిల్లలు తప్పు చేస్తే మన ఊరంతా అల్లరి చేసేస్తాం. అలాంటి వాళ్ళు మనం. మన ప్రేమ డూప్లికేట్ ప్రేమ, కపట ప్రేమ, దొంగ ప్రేమ. నా బిడ్డలు ఎంతో వాళ్ళ బిడ్డలు కూడా అంతే. మంచి చెడ్డ మంచి చెప్పాలి వాళ్ళకి, అంతేగాని అల్లరి చేయకూడదు. నీ పిల్లల్నేమో కడుపులో పెట్టుకుంటావా, పక్క బిడ్డలు ఏం చేస్తావు? అల్లరి చేస్తావా, వీధి పాలు చేస్తావా? రేపు పొద్దున్న నీ పిల్లలు అల్లరి పాలు అయిపోతారు. వద్దు, అలాంటిది ఎప్పుడు చేయకు. యేసు ప్రభు మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడో అలాగే అది ఆ ప్రేమను ఎరిగితే మీ పిల్లలకే కాదు వాళ్ళ పిల్లలు కూడా నా బిడ్డలు లాంటి వారే కదా అని మీరు వాళ్ళకి యేసు ప్రభు ప్రేమని చూపగలుగుతారు. ప్రియులారా, ఎప్పుడైనా సరే ఎవరిని ద్వేషించొద్దు, ఎవరిని దూషించొద్దు. ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పు పట్టుకుని ఎలాడొద్దు, ఆ తప్పు పట్టుకుని వాళ్ళని అవమానించొద్దు. కానీ ఆ తప్పు చేయకుండా ఎలా జీవిస్తారో మీరు చెప్పండి, అలాగే మీరు జీవించండి, అలాగే మీరు వాళ్ళని ప్రేమించండి. అప్పుడు ఇంతకు ముందు కంటే ఎక్కువగా మిమ్మల్ని మీరు వాళ్ళు ప్రేమిస్తారు. చూడండి, లాస్ట్కి వచ్చేసాం. చూడండి పదకొండో వచనం, ప్రియులారా, దేవుడు మనల్ని ఎలాగ ప్రేమించాడు కదా, మన పాపములకు ప్రాయశ్చిత్తం అనడానికి యేసుప్రభును పంపించాడే. మన పాపానికి మనల్ని చంపేయాలి కదా, మన పాపానికి మనల్ని నరకంలో వేయాలి కదా, మన పాపాలకు మనల్ని శిక్షించాలి కదా. ఏమండి? కానీ మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన ప్రేమ కుమారుని పంపించాడండి. మనల్ని ప్రేమించి, మనం ప్రేమించామని కాదు, మనమేమో ఆయనకి ఏదో పళ్ళు పలహారాలు ఇచ్చామని, ఆయనకి ఏదో స్టార్ కట్టామని, ఆయన కోసం మనం ఏదో కష్టపడ్డామని కాదండి. ఆయనే మనల్ని ప్రేమించి ఇచ్చాడండి. మనం కానుకలు ఇచ్చామని యేసు ప్రభుని ఇచ్చాడండి? ఇవ్వలేదండి. యేసు ప్రభువును మన కోసం ఎందుకు ఇచ్చాడో అర్థమైతే మనం ఇచ్చే కానుకలు ప్రియులారా మనకే కాదు మన గ్రామానికి కూడా ఆశీర్వాదకరంగా మారుతాయి. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఇచ్చే కానుకలు మనకే కాదు మన కుటుంబానికి, మన బంధువులు కూడా ఆశీర్వాదకరంగా మారుతాయి. మీకు అది అర్థం కాకపోతే ఏమనుకుంటారనుకుంటే ఏమనుకుంటారంటే లోకంలో కూడా చూడండి, ఆయన వచ్చాడు, పూజ చేశాడు, డబ్బులు ఎట్టిపోయాడు. ఈ పాస్టర్ గారు వచ్చారు, ప్రార్థన చేసి డబ్బులు ఎట్టిపోయాడు, ఇలా కనపడద్దు మీకు కదా. అది కాదు మనం చూడాల్సింది, అలా కాదు మీరు ఆలోచించాల్సింది. మీరు మీ ఇంట్లో భోజనం ఉండాలంటే ఎంతోమంది కష్టపడితే వస్తుంది కదా.
అలాగే యేసు ప్రభు గురించి ఒక సేవకుడు మీ దగ్గరికి వచ్చాడంటే కారణం యేసు ప్రభు మిమ్మల్ని ప్రేమించి ప్రాణం పెట్టాడు కాబట్టి ఆ ప్రేమను తెలియపరచడానికి మీ దగ్గరికి వచ్చాడు ఆ సేవకుడు. కాబట్టి యేసు ప్రభు ప్రేమను తెలుసుకుంటే దేవుడు మీలోనే ఉంటాడు.